ఆ దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభును మన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీ కుటుంబానికి శుభములు కలుగును గాక. మహిమగల దేవుని సన్నిధిలో ఈ దినాన్ని krupa_vagdhanam కొరకు వేచిన మీ అందరూ కూడా చాలా ధన్యులై ఉన్నారు. ఎందుకంటే ప్రతిరోజు ఈ విధంగా దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, ఆయన వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకుని మన జీవితాన్ని కొనసాగించడానికి దేవుడు మన కృప అనుగ్రహించాడు. అయితే ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 56 అధ్యాయము 8వ వచనం. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. దేవునికి మహిమ కలుగును కాక. నిజంగా మన జీవితాల్లో ఆయన అనుదినము కూడా మనం ఆయన సన్నిధిలో చేసిన ప్రార్థన, ఆయన సన్నిధిలో కార్చున్న కన్నీరు ఆయన తప్పకుండా ఆలకించే దేవుడండి. మన సంచారములను ఆయన ఎప్పుడు కూడా గమనిస్తున్నాడు. మనం కూర్చుంటా, మనం లేచుట, మనం పరుండుట, మనం ఆలోచించుట, మనం ప్రార్థించుట అన్నీ కూడా గుర్తెరిగిన దేవుడు మన జీవితాల్ని ఆయన ఎంతగానో ముందుకు నడిపించాలని, మనల్ని ఆదుకోవాలని, ఆపత్కాలంలో మనకి నమ్ముకొనదగిన సహాయకుడుగా ఆయన మనకు తోడుగా ఉన్న దేవుడండి. అటువంటి దేవుణ్ణి మనం వెంబడిస్తూ ప్రార్థన చేస్తూ మనకున్నటువంటి బాధలు కష్టాలన్నీ ఆయన సన్నిధిలో మనం విన్నవించుకుంటూ ఉండగా దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నీ కన్నీరు నా కవిలలో దాచించాను. ఇదిగో ప్రతి కన్నీరు, మనం కార్చిన ప్రతి కన్నీటి బొట్టు కూడా ఆయన పుస్తకంలోనంటండి లిఖించబడుతుందంట. నా కుమార్తె ఇది నా నిన్ని కన్నీరు నా కొరకు ఇంత కన్నీరు కార్చింది, ఇంత వేదన చెందుతుంది, నా కుమార్తె జీవితంలో నేను కార్యం చేయాలి, ఆమె కష్టాలు తీర్చాలి, నా కుమారుని నేను బలపరచాలి, ఈ సమస్యలో ఉన్నారు, ఈ వేదనలో ఉన్నారు, లేకపోతే ఈ బాధలో ఉన్నారు, ఈ కష్టంలో కన్నీరు కారుస్తున్నారు, నా బిడ్డలు నేను ఆదుకుంటానని ఆయన మనలను బట్టి ఆయన ఎంతగానో కూడా శ్రద్ధ వహిస్తున్న దేవుడు అండి. అటువంటి దేవుణ్ణి మనం ప్రార్థన చేస్తుంటే దేవుడు మన మనవి అన్నీ కూడా ఆలకిస్తున్నాడు. మన కష్టాలన్నీ ఆయన తీర్చడానికి ఇష్టపడుతున్నాడు. ఒక్కొక్కసారి మనం అనుకుంటాం, అయ్యో నేను ఇంత కన్నీరు కారుస్తున్నాను, ఇంత ప్రార్థన చేస్తాను, ఇన్ని బాధల్లో ఉన్నాను, ఇన్ని కష్టాల్లో ఉన్నాను, ఇన్ని నిందలు నా మీదకి వచ్చి పడుతున్నాయి, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదేమో, నా ప్రార్థన వింటలేదేమో, నన్ను చూడట్లేదేమో అనుకుని మనం అనుకుంటున్నాం. కానీ ఎంత మాత్రం కొద్ది దేవుడు మన ప్రార్థనను వ్యర్థం చేసే దేవుడు కాదండి. ప్రతిరోజు కూడా ఆయన సన్నిధిలో మనం ఉదయకాలమే లేచింది మొదలుకొని రాత్రి వరకు కూడా ఎన్నో పనులు, ఎన్నో భారాలు, ఎన్నో బరువులు మనం మోస్తూనే ఉంటాం. కానీ ముందుగా మనం చేయవలసింది ఏంటంటే లేవగానే దేవుని సన్నిధిలో మనకున్న సమస్యలన్నీ ఆయనకు ఆనబెట్టాలి, మనకున్న అవసరాలన్నీ ఆయనకి ముందుగా చెప్పుకోవాలి. ఈ ప్రభువా, ఈ సమస్య ఉంది నాకు, ఈ వేదన ఉంది, ఈ వ్యాధి ఉంది, ఈ కష్టం ఉంది, నీవే తీర్చగల దేవుడు అని దేవుని సన్నిధిలో రెండు కన్నీరు బొట్టులు నువ్వు కార్చినట్లయితే ఆ కన్నీరు దేవుడి సన్నిధిలో జ్ఞాపకార్థంగా చేరుతుంది. అంతేకాదు, నా కవిలల్లో దాన్ని రాసుకుంటున్నాను అంటున్నాడు దేవాది దేవుడు. అటువంటి దేవుని సన్నిధిలో మనం ఉన్నాం కాబట్టి నువ్వు ఇప్పుడు ఏ బాధలో ఉన్నావు, ఏ కష్టంలో ఉన్నావు, ఏ వ్యాధితో కృంగిపోతున్నావు, లేకపోతే ఏ సమస్య నిన్ను వెంటాడుతుందో, ఏ విధమైన రుణబంధకాలతో నువ్వు వేసారిపోతున్నావో, లేకపోతే నా బిడ్డ వివాహం నేను చేయలేకపోతున్నాను, నా బిడ్డకి ఎన్ని సంబంధాలు వచ్చినా సెట్ కావట్లేదు, నాకు నా కుటుంబం నా కుమార్తెకి వివాహం నేను చేయగలుగుతానా అని వేసారిపోతున్నావేమో. కానీ దేవుడు ఎంత మాత్రం కూడా నిన్ను సిగ్గుపరిచే దేవుడు కాదండి. నిన్ను అవమానమునానికి ఆయన అప్పగించడండి. దేవుడు తగిన సమయమందు దేవుడు నీ నా జీవితంలో కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఎన్నో సందర్భాలు మేము కూడా చూస్తున్నాం. ఎన్నోసార్లు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చినప్పుడు దేవుడు మా వేదనలకు జవాబిచ్చాడు, మా ప్రార్థనలకు జవాబిచ్చాడు. సంఘ ప్రార్థనలు, దైవజనుల ప్రార్థనలకి ఆలకించి ఎందరో జీవితాలు, ఎందరో కుటుంబాలలో దేవుడు కార్యాలు చేస్తున్నాడు. నిజంగా మనం అందరం కూడా దేవుని యందు ఉన్నాం కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే కన్నీరు ప్రార్థన. హిజ్కియా కన్నీరు కార్చాడు. హిజ్కియా కన్నీరు ప్రార్థన ఆలకించి దేవుడు ఏం చేశాడండి? తనకు వచ్చిన మరణ శాసనాన్ని తప్పించాడు. ఆయనకు అసాధ్యమైనట్టు ఏదీ లేదండి. ఎటువంటి భయంకర పరిస్థితుల్లోనన్నా దేవుడు నిన్ను నన్ను విడిపించగల దేవుడు. ఇదే నువ్వు నమ్ముతున్నావా? నమ్మినట్లయితే ప్రార్థన చెయ్యి, ఏకీభించు. పరిశుద్ధురా, ఇదిగో నీ కుమార్తె ఏ వేదనలో ఉందో, ఏ శోధనలో ఉందో, ఏ కష్టంలో ఉందో, ఏ వ్యాధితో ఉందో, ఏ సమస్యతో ఉందో ప్రభా, ఏ సమస్య కొరకు వేసారిపోతుందో, కన్నీరు కారుస్తుందో, ఇదిగో నీ కన్నీరు నా బుడ్డిలో అయ్యా నేను దాస్తున్నానన్నావు, నీ కవిల్లో దాస్తున్నానన్నావు ప్రభా. అయ్యా తప్పకుండా నీ బిడ్డ ప్రార్థన, నీ కుమారుడి ప్రార్థన నీవు ఆలకించి తప్పక జవాబు దయచేయండి ప్రభా. మా ప్రార్థనలు ఆలకిస్తున్న దేవుడు, మా మొరలు వింటున్న దేవుడు, హిజ్కియా ప్రార్థన ఆలకించి హిజ్కియాని మరల ఆయుష్ పొడిగించి నాయన అయ్యా నాయన నీ కుమారుడుగా ప్రభా ఇదిగో మాకు మాదిరికరంగా ఉంచు అయ్యా. నీ గ్రంథపు చుట్టలో నాయన అతని పేరు రాసి మాకందరికీ కూడా అయ్యా నాయన ఇదిగో మాదిరిగా ఉంచు. అదే రీతిగా మేము కూడా ప్రార్థన చేసిన మా ప్రార్థన వింటున్నామని అయ్యా మేము కూడా ధైర్యం తెచ్చుకుని ప్రభా తగిన సమయం అందు మాకు జవాబిస్తున్నామని నమ్మి మేము ప్రయాణం చేయనట్లుగా మమ్మల్ని దీవించి మమ్మల్ని బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
భారతదేశ క్షేమము, మానవాళి రక్షణ, స్వస్థతల కొరకు ప్రత్యేక ప్రార్థనా సమయం. మంచి సమయం. మార్చి 5 అనగా మొదటి బుధవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు దైవజనులు మరియు సంఘము ప్రత్యేక ఉపవాసముతో మీ యొక్క క్షేమము, రక్షణ, స్వస్థత కొరకు ప్రార్థించెదరు. మీ కుటుంబ సభ్యులతో కలిసి రండి, దేవుని ఆశీర్వాదములు పొందండి.